ఏం నా లోపల వచ్చేది ఎస్, నా లోపల వచ్చేది లోపల వచ్చిందా? ఏం లోపల లేటుగా వస్తాయి మాకు ఉండదు ఆఫీస్లో.
గుణా నా వాయిస్ ఆడన్నా
పంపించాడు మోహన్ అన్న కూడా.
గుణా అట్లా ఉన్నాను.
ఎలక్షన్ ఏజెంట్స్కు క్యాండిడేట్స్ ఎంత పవర్ ఉంటుందో అన్ని అధికారాలు ఉంటాయి. ఇబ్బంది పడతారు కాబట్టి పక్కాగా ఐడి కార్డ్స్.
కౌంటింగ్ పైన సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది. బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ పైన, ఈవీఎం ప్రక్రియ పైన, కౌంటింగ్ ఏ విధంగా ఉంటుంది, దాని నిబంధనలు ఏమున్నాయి, దానికి ఏ విధంగా అనుసరించాలా, టైమింగ్ పాటించాలా, ఇవన్నీ ఆర్ఓ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అది ఒకసారి మనం తెలుసుకోవాలని చెప్పి నేను నా సంబంధించిన టీము, మళ్ళీ ఏజెంట్లు, నాయకులు అందరూ కలిసి ఒకసారి ఆర్ఓ గారికి కొన్ని డౌట్స్ కూడా అడిగి తెలుసుకున్నాం. దాదాపు క్లియర్ కట్గా ఉంది. తప్పకుండా పోలింగ్ సజావుగా జరుగుతుందని ఆశిస్తూ, కౌంటింగ్ సజావుగా జరుగుతుందని ఆశిస్తూ మనం ముందుకు నడుస్తూ తప్పకుండా పెద్దలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా మరొకసారి ఎగురుతుంది.